ఐదే నిమిషాల్లో స్నాక్స్ రెసిపీ చేయబోతున్నామండి. చాలా టేస్టీగా వస్తాయి. అయితే రెసిపీని స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నేను ఒక కప్పు నీళ్ళు తీసుకున్నాను. పావు చెంచా అంతా ఉప్పు వేసుకున్నాను. నీళ్ళు కొంచెం వేడిగా అయిన తర్వాత ఇక్కడ నేను ఒక కప్పు బియ్యం పిండిని వేసుకున్నాను. బియ్యం పిండి వేసిన తర్వాత పిండిని మంచిగా కలుపుకోవాలండి. దీనిలాగా ఒక రెండు మూడు నిమిషాల వరకు మంచిగా స్టిమ్ అవ్వాలి బియ్యం పిండి. చూడండి, ఇప్పుడు మంచిగా స్టిమ్ అయిపోయింది బియ్యం పిండి. గ్యాస్ని ఆఫ్ చేసుకుందాం. ఆఫ్ చేసిన తర్వాత బియ్యం పిండిని చల్లగా చేసుకుందాం ప్లేట్లో వేసి. చూడండి, ఇప్పుడు పిండి మంచిగా చల్లగా అయిపోయింది. ఇక్కడ నేను ఒక బంగారు దుంపల్ని ఉడకబెట్టి మ్యాష్ చేసి వేసుకున్నాను. ఒక పావు చెంచా మిరియాల పొడి, ఒక చెంచా తెల్ల నువ్వులు, ఒక పావు చెంచా ఉప్పు, ఒక చెంచా నల్ల నువ్వులు, ఒక చెంచా చిల్లీ ఫ్లేక్స్, ఒక చెంచా చాట్ మసాలా, అర్ధ చెంచా జీలకర్ర పౌడర్. ఇప్పుడు అన్నిటికీ మంచిగా కలుపుకుందామండి. ఈ బియ్యం పిండి బంగాళదుంపల్ని మంచిగా మిక్స్ చేసుకుందాం. మీకు ఎక్కడైనా నీళ్ళుగా కానీ ఎక్కువ కనిపిస్తుంది, పిండి చాలా మెత్తగా కనిపిస్తుంది అంటే మీరు ఇంకా బియ్యం పిండి కలుపుకొని చపాతీ ముద్దలాగా చేసుకోవాలండి. దీనిలాగా చూడండి, ఇప్పుడు మన బ్రేక్ఫాస్ట్ మంచిగా రెడీ అయిపోయిందండి. దీన్ని సమానం భాగం చేసుకుందాం. ఇప్పుడు ఫ్లోర్ పైన పిండి వేసుకుందాం. ఇక్కడ నేను రైస్ పిండి తీసుకున్నాను. దీనికి మనం చపాతీ అయినా పరోటా లాగా రోల్ చేసుకుందామండి. ఇక్కడ నేను చపాతీ సైజులో చేసుకున్నాను. ఎక్కువ పతలాగా చేయొద్దు, ఎక్కువ లావుగా చేయొద్దు, మీడియంగా ఉండాలండి ఈ చపాతీ. చూడండి, మన చపాతీ దీనిలాగా రెడీ అయి ఉండాలి. దాని తర్వాత సైడ్స్ నుంచి మనం కట్ చేసుకుందాం. ఈ కార్నర్స్ అనేది కట్ చేసుకోవాలండి. అప్పుడే మన బ్రేక్ఫాస్ట్ చాలా నీట్గా కనిపిస్తాయి, ఇంకా మంచిగా కూడా వస్తాయి షేప్స్. ఇప్పుడు నేను అంతా దీనిలాగా కట్ చేసుకున్నాను మధ్యలో.
మీ చాకుకి కొంచెం నూనె అప్లై చేయండి అండి, అతకదు కట్ చేసేటప్పుడు. ఇప్పుడు మనం బ్రేక్ఫాస్ట్ మంచిగా కట్ అయిపోయింది. దీన్ని మనం ఒక ప్లేట్లో వేసుకుందాం మొత్తం. చూడండి, దీనిలాగా ఎంతో మంచిగా అనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇప్పుడు మనం దీన్ని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇక్కడ నేను హై ఫ్లేమ్ చేసుకొని నీట్గా డీప్ ఫ్రై చేసుకున్నాను అండి. ఒకటి ఒకటి వేసుకున్నాను చూడండి. దీనికి కలర్ వచ్చేసి లైట్ బ్రౌన్ అయినా డార్క్ బ్రౌన్ అయినా రావాలండి. అప్పుడు ఇది క్రిస్పీగా టేస్టీగా అనిపిస్తుంది. మీరు ఈ రెసిపీని ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా నచ్చుతుంది. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా ఎంతో టేస్టీగా అనిపిస్తుంది. చూడండి, మన బ్రేక్ఫాస్ట్ ఇప్పుడు మంచిగా రెడీ అయిపోయింది. డీప్ ఫ్రై కూడా అయిపోయింది. దీన్ని మనం ఇప్పుడు ఒక చిన్న సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనం దీనికి సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. ఇక్కడ నేను టమాటా సాస్తో ఇది తింటున్నామండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుంది. నా వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.